ఒంగోలు వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ మంజూరు కావాలని కోరుతూ వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో స్థానిక నెల్లూరు బస్టాండ్ వద్ద గల శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు మాట్లాడుతూ మానసిక అనారోగ్యంతో ఉన్న సత్యప్రసాద్ తప్పుడు వాంగ్మూలం ఆధారంతో సిట్ అధికారులు అక్రమ అరెస్ట్ చేశారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో 14 డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, మున్సిపల్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావలి శివప్రసాద్, గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షులు నరసింహ గౌడ్, పరిదపు సుధాకర్, వేసం బాలకృష్ణ, ఉప్పలపాటి వేణు, జిలానీ బాషా, కరుణాకర్, ముద్దు ప్రతాప్, శివసాయి, నరేష్, శివ, సురేష్, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లోపల పెట్టి తెచ్చేసి నేను సైడ్ ఉండి అర్చన చేస్తుంటాను.
ఓకే, చెయ్యి.
ఇంకా అందరు చెప్పడం అయిపోయిందా? అందరూ భక్తులు కేవలం శివప్రసాద కేవలం శివకుమారి నామధేయస్య, అనుష నామధేయస్య.
పోండి, అటు పోండి, అటు నుంచి
రెండు చేతులతో తాకండి. అర్చనకు ముందు రెండు చేతులతో తాకండి. అర్చనకు ముందు.
దేవుడు కనపడేట్టు, ఇక్కడ కొబ్బరి చెప్పులు కనపడేట్టు.
ఓకే, చదవండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ గోత్రం చెప్పండి.
ఒక నిమిషం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కుంభాల గోత్రం.
గోత్రం కుంభాల గోత్రోద్భవస్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ గారి నామధేయస్య మోహిత్ రెడ్డి గారి నామధేయస్య హర్షిత్ రెడ్డి గారి నామధేయస్య సహ కుటుంబానాం
ఓకే.
క్షేమస్థైర్య ధైర్య బెయిల్ ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధి హేరంబాయ నమః, ద్వైమాత్రాయ నమః, పార్వతీ ప్రియనందనాయ నమః, కుమారగురవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వరసిద్ధి వినాయక స్వామినే నమః, కైలాసవాసినే నమః, పరమశివనే నమః, ఉమామహేశ్వర స్వామినే నమః, పార్వతీ పరమేశ్వర స్వామినే నమః, కైలాసవాసినే నమః, దుర్గా భవానీ మాతాయ నమః. महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. వాకిలి దగ్గర నుంచి మళ్ళీ కనబడుతుంది.
సుబ్బారావు గారు నా ఒకసారి ఆరతి.
ఇప్పుడు మళ్ళీ ఎట్లయినా ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, విఘ్నేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఆరంచరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. అకాలం.
కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ విభాగానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా నాయకుడు ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి త్వరితగతిన బెయిల్ రావాలని స్థానిక నెల్లూరు బస్టాండ్లోని మన విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన చావ శివన్న గారు, అలాగే ఈ డివిజన్ కార్పొరేటరు, నగర ఫ్లోర్ లీడర్ అయినటువంటి ఇమ్రాన్ ఖాన్ గారు, అలాగే బీసీ విభాగం ప్రధాన కార్యదర్శి ఫణితపు సుధాకర్ గారు, అలాగే ఉప్పలపాటి వేణు గారు, 15వ డివిజన్ అధ్యక్షులు వేసం బాలకృష్ణ గారు, అలాగే ప్రచార విభాగం ఉపాధ్యక్షులు జిలాని బాషా గారు, మొద్దు ప్రతాప్ గారు, అలాగే ఉప్పలపాటి వేణు గారు, గౌడ సంఘ నాయకులు నరసింహ గౌడ్ గారు, రామిరెడ్డి గారు, తదితర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఒక మానసిక అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి సత్యప్రసాద్ యొక్క వాంగ్మూలాన్ని ఆధారం చేసుకొని ఈ సిట్ అనే ఒక సంస్థ, కూటమి ప్రభుత్వం నియమించినటువంటి సిట్ అనే సంస్థ అక్రమ కేసులు బనాయించి సుమారు 130 రోజులు జైల్లో పెట్టినటువంటి మా నాయకుడిని పరిస్థితి తెలుస్తా ఉంది. మా నాయకుడు ప్రసాద్ బెయిల్ వేయటం, ఒక లూథ్రా అనే ఒక లాయర్ని ప్రభుత్వం నియమించుకొని అనవసర వాదంతో కాలతీతం చేస్తూ ప్రభుత్వాన్ని, కోర్టును కూడా తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ తప్పుడు వాదనలకి సుమారు 7 కోట్లు లూథ్రాకి చెల్లించింది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే చురుగ్గా పాల్గొంటా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, అలాగే ధనంజయ రెడ్డి గారు కానీ, మా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు ఎంపీ మిథున్ రెడ్డి గారిని కానీ సుదీర్ఘకాలం జైల్లో ఉంచారు. కొంతమందికి బెయిల్ వచ్చినాయి. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బెయిల్ రాకుండా లూథ్రా మేము 2 సార్లు కోర్టుకు కూడా వెళ్ళాం, ఏసీబీ కోర్టుకి. అనవసరపు వాదనలు, కాలాతీతం. ఒక పక్క కోర్టును కూడా బెదిరిస్తా ఉన్నారు, జడ్జి గారిని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాదన జరుగుతున్నాయి. మేమందరం కూడా త్వరగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బెయిల్ రావాలని చెప్పి విఘ్నేశ్వరుడిని మొక్కుకున్నాం. ఆయనకి త్వరితగతినే 2-3 రోజుల్లో బెయిల్ వస్తుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు గాలికి వదిలేసింది, అలాగే పాలనంతా గాలికి వదిలేసింది. హత్యలు, హత్య రాజకీయాలు చేయటం, వాళ్ళకి మళ్ళీ వీళ్ళు దానికి నష్టపరిహారం చెల్లించడం. ఏ బీసీ చనిపోయినా కానీ ఇంత నష్టపరిహారం లేదు, ఏ ఎస్సీ చనిపోయినా, ఎస్టీ చనిపోయినా, మైనార్టీ చనిపోయినా కానీ ఇంత నష్టపరిహారం లేదు. కేవలం కాపు సామాజిక వర్గం అడ్డం తిరుగుద్దని ఒక బలిజ కులస్తుడైన లక్ష్మీనారాయణ చనిపోతే ఆయనకి పొలము, డబ్బులు ధారాళంగా ఇస్తా ఉంది. వీటి మీద తప్పట్లా. అసలు హత్య దేనికి జరిగింది? హత్య చేసిన వాళ్ళని దండించకుండా వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు హత్య చేశారు కాబట్టి దీన్ని కప్పు పుచ్చేదానికి నజరానాలు ఇస్తున్నారు. దీన్ని తప్పుపడుతున్నాం మేము. నష్టపరిహారం కాదు, ఇచ్చే విధానాన్ని తప్పుపడుతున్నాం. ఎక్కడైనా ఇంతకు ముందు గతంలో ఈ 1.5 ఇయర్ లో బీసీలు చనిపోయారు చాలా చోట్ల వీళ్ళ దాడులతోటి, వాళ్ళకి ఇచ్చారా? ఎస్సీలు చనిపోయారు, ఎస్టీ చనిపోయారు, మైనార్టీలు చనిపోయారు, రషీద్ చనిపోయాడు వీళ్ళ దాడుల్లో. వినుకొండలో మొట్టమొదటి హత్య. మరి ఆయనకి ఇచ్చారా నష్టపరిహారం? మీరు ఎందుకు ఇస్తున్నారు? ఈ కూటమి ప్రభుత్వంలో మేము మీ గెలుపుకి వాళ్ళు కొంత సహకరించారనే ఉద్దేశంతో వాళ్ళతో వైరుధ్యం రాదని దీనిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో పాలన మీద దృష్టి పెట్టకుండా అరాచకాలు, దాడులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దౌర్జన్యపు కేసులు పెట్టడం, వీటన్నిటి కూడా బీసీల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా బీసీలకి ఏదైతే ఇస్తానన్నారో బీసీ రక్షణ చట్టం ఆయన యువకాలంలో లోకేష్ గారు అన్నారు, అది ఇంతవరకు అమలు కాల. ఆడబిడ్డ నిధి అమలు కాల, నిరుద్యోగ భృతి అమలు కాల, ఉచిత బస్సులు మా బహుజనుల్ని ఉచిత బస్సుల పేరిట కొట్టుకునేటట్టు చేస్తా ఉన్నారు. ఉచిత బస్సులు హామీ ఇవ్వటం బాగానే ఉంది, బస్సులు ఇవ్వటం బాగానే ఉంది, సరిపడా బస్సులు ఇవ్వాలి, వాళ్ళకి సౌకర్యం కల్పించాలి. అలాంటి పరిస్థితి ఎటువంటిది కూడా అక్కడ జరగట్లేదు. తల్లికి వందనం మమ అనిపించారు. అలాగే వికలాంగులకి సదరం సర్టిఫికేట్ పేరు మొదటి దాకా కూడా వేధించారు. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వ వైఫల్యాలు. వీటిని తీవ్రంగా ఎండగడుతూ కూడా సెలవు తీసుకుంటున్నాం.
సంఘం జిల్లా అధ్యక్షుని మరియు సాంస్కృతిక జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే దెయ్యాలకు వేదాల వల్ల వచ్చినట్టుగా ఉంటుంది. ఈరోజు అసలు ఏ విషయంలో కూడా అతనికి ఏమీ లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఈ లిక్కర్ స్కామ్లో ఇరికేయటం మరో దారుణం. ఎందుకంటే మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి గతంలో తిరుపతి జిల్లాలో చేశాడు, ఇప్పుడు ప్రకాశం జిల్లాకు వచ్చి పార్లమెంట్గా పోటీ చేశాడు. కానీ అతని వ్యక్తిగత మాకు తెలుసు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారిని ఒకటే గుర్తుంచుకోండి, ఆకాశం మీద పైకి లేచి ఉమ్ముస్తే తిరిగి మన మీద పడింది. అట్లాగే మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అనేటప్పుడు ఒకసారి మీరు ఊహించుకోండి, అయ్యా తప్పు చాలా తప్పు అది. ఎందుకంటే మా చెవిరెడ్డి గారు కల్తీ మద్యం కేసులు అనేది లేనే లేడు, కానీ కావాలని ఇరికిచ్చారు. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే ముందర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివిటీలు మొత్తాన్ని తీసుకెళ్ళి మీరు జైల్లో పెట్టం కదయ్యా, ముందర మీరు పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఈ రోజు ఏంటంటే అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు వర్షం పడి 4-5 రోజుల నుంచి వర్షాలు పడి రాష్ట్రంలో రైతాంగం మొత్తం అసలు గందరగోళమైన పరిస్థితిలో ఉంది. కానీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసుకెళ్ళి జైల్లో పెట్టడం చాలా దురదృష్టకరం. అలాగే వాళ్ళ మా భట్ల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. దీనికి మా చెవిరెడ్డి గారికి తొందరగా బెయిల్ రావాలని మేము కోరుకుంటున్నాము. ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు నిర్దోషిగా. రేపు ఒకవేళ బెయిల్ వస్తే దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించగలుగుతా? 27 రోజులు జైల్లో పెట్టారు, దీనికి బాధ్యులు ఎవరు? చెవిరెడ్డి గారికి బెయిల్ వస్తే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? 127 రోజులు అక్రమ కేసులో కావాలని మీరు జైల్లో పెట్టారు, దీనికి మీరు ఏమైనా కూటమి ప్రభుత్వం బాధ్యత వహిస్తా అని గంటాపరంగా తెలుసుకుంటూ మా చెవిరెడ్డి గారికి బెయిల్ రావాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాం.
నెల్లూరు బస్టాండ్ లోని శ్రీ వరసిద్ధి వినాయకుడి అనుగ్రహం కోసం మేము ఇక్కడ చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాలన పూర్తి స్థాయిలో చేయలేక ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల్ని, అనేక మంది అధికారుల్ని, వీళ్ళందరినీ కూడా జైలు పాలు చేసి మా యొక్క మానసిక ఆనందాన్ని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మరి దాంట్లో భాగంగా ప్రకాశం జిల్లా యొక్క పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా గత 130 రోజుల నుంచి వాళ్ళు జైల్లోనే ఉంచి ఒక మానసిక ఆనందాన్ని పొందుతున్నారు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించున్నారో, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి ప్రభుత్వం యొక్క తప్పుల్ని ఎవరు ప్రశ్నించకుండా ఉండటమే అనేది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. కానీ ఇవాళ భగవంతుడు అనేవాడు అన్ని చూస్తూనే ఉంటాడు. ఏదైతే లిక్కర్ స్కామ్ మీద మీరు చెప్తున్నారో, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లిక్కర్ స్కామ్ గురిగా చేయడం జరిగింది అని చెప్పి మీరు చెప్పారు. ఇవాళ ఆ భగవంతుడు మీకు సరైనటువంటి శిక్ష వేశాడు. ఎందుకంటే గత ఈ నెలలోనే మనం చూసినట్లయితే ఈ రాష్ట్రంలో అనేక చోట్ల అడల్టరేటెడ్ లిక్కర్ అంటే కల్తీ మద్యం ఏరులై పారుతుందన్నమాట. ఈ రాష్ట్రం మొత్తం కూడా స్పిరిట్ తో సంబంధించినటువంటి ఒక కల్తీ మద్యం ఈ రాష్ట్రం మొత్తం కూడా ఏరులై పారుతూ ప్రజల ఆరోగ్యాలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి భగవంతుడి యొక్క ఆశీస్సులతోని ఈ నిజం ఇవాళ బయటకు వచ్చింది. ఎందుకంటే గతంలో ఎటువంటి ప్రభుత్వమే దీన్ని తీసుకొని ఎక్కడ కూడా మద్యం అనేది ఎక్కడ చిన్న పొరపాటు కూడా జరగకుండా నడవడం జరిగింది. ఇవాళ మీరు ఈ సారాయి షాపులు మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసి ఎక్కడ చిన్న చిన్న గ్రామాల్లో సైతం ఒక వీధుల్లో సైతం కూడా ఎక్కడైనా సరే మద్యం దొరికేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకొని మరి ఈ కల్తీ మద్యం ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ప్రతి ఒక్క సందులో కూడా అమ్ముకొని ఇవాళ ధనార్జన చేసే అటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నారనే దానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉంటారు, ఇవాళ నకిలీ మద్యం ఏ ప్రభుత్వం తయారు చేస్తుందని ప్రజలందరూ కూడా ఒక క్లారిటీకి వచ్చున్నారు. కాబట్టి ఆ భగవంతుడి యొక్క సహకారంతో మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి త్వరతగతిన బెయిల్ రావాలని చెప్పి ఇవాళ ప్రకాశం జిల్లా బీసీ అధ్యక్షుడు శ్రీ బొట్ల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వరసిద్ధి వినాయకుడికి మేము అర్చనలు పూజలు చేయడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి త్వరితగతిన బెయిల్ వచ్చి మళ్ళీ వాళ్ళు ప్రకాశం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వారి యొక్క సాధారణ కార్యక్రమాలు త్వరితగతి రావాలని చెప్పి యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రకాశం జిల్లా ప్రజలు అందరూ కూడా వేచి చూస్తున్నటువంటి కారణంగా మరి మీ అందరూ కూడా ఈ ఒంగోలు నగర్ ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ కూడా త్వరితగతిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ రావాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు
మా పాత్రికేయులకి నమస్కారం. ఈ కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఈ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. ఈ కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఈ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు, కానీ ఈ కేసులు పెట్టడం, హత్యా రాజకీయాలు ప్రోత్సహించడం, చనిపోయిన వాళ్ళకి సానుభూతి తెలియపరచకుండా వాళ్ళకి మమ అనిపించే విధంగా చేయటం అనేది చాలా దారుణమైన విషయం. దీనికి ఏదైనా మేము ఒక బలమైన విషయం మీద పోరాడుతుంటే దాన్ని అడ్డదారులను పంపించడానికి ఏదో ఒక కారణం సృష్టించుకొని చంద్రబాబు నాయుడు దాన్ని గాలికి వదిలేయడం అనేది ఒక చంద్రబాబు నాయుడికి ఫస్ట్ నుంచి కూడా ఉండే అలవాటు అది ఆయనకి. అతను 14 సంవత్సరాలు సీఎం గా ఉన్నప్పుడు కూడా ఏమి ఈ రోజు ఈ సంవత్సరం ఈ 5 ఏళ్లలో ఏం చేస్తారనేది జనాలకు కూడా తెలుసు. కానీ మోసపోయారు, జనాలు మోసపోయారు. కాబట్టి ఇంత సరే మోసపోయారు, ఈ రోజు వాళ్ళకి పరిపాలన బాధ్యత ఇచ్చారు కాబట్టి ఆ పరిపాలన బాధ్యత అనేది నెరవేర్చించమని మేము కోరుతున్నాము. ఈరోజు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఈరోజు అక్రమ కేసులు పెట్టి ఇన్ని రోజులు 150 రోజులు, దాదాపుగా 150 రోజులు నిర్బంధించి అక్రమ కేసులు పెట్టి గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు మా చెవిరెడ్డి గారిని ఎంత హింస పెట్టాడో ఈ జనాలందరికీ తెలుసు. కానీ ఎంతకాలం ఈ సూర్యుడిని చేలో అడిగి మూసిపెట్టి ఉండలేరు. ఏ రోజు ఓ రోజు ఉప్పనే బయటకు వస్తాడు. బెయిల్ రావడం కోసం మా వంతు మేమందరం ఈ రోజు బొట్ల సుబ్బారావు గారు కానీ, మా ఇమ్రాన్ గారు కానీ, నేను కానీ, మా సోదరులు కానీ అందరూ ఈ పట్టణంలో ఉన్న, ఈ నియోజకవర్గంలో ఉన్న మొత్తం ప్రజానికం మొత్తం ఆశిస్తున్నది ఏంటంటే చెవిరెడ్డి గారు తొందరగా జైలు నుంచి బయటికి రావాలని. అట్లాగే నాకు state joint municipal wing secretary ప్రధాన కార్యదర్శి చంద్రమోహన్, మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు, పత్రికా ప్రకటించారు. దానికి మేమందరం కలిసి ఏదైనా ఘనంగా చేసుకుందాం అంటే ఈరోజు మా ఎంపీ గారిని తీసుకెళ్లి జైల్లో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకొని, అట్లాగే మా జిల్లా అధ్యక్షుడు శివప్రసాద్ రెడ్డి గారిని, మా కారుమూరు నాగేశ్వరరావు గారిని, అట్లాగే మా బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారిని, మా ఒంగోలు ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారిని, మా అందరూ నాయకులు అందరూ పెట్టుకొని మేము ఏదైనా ప్రోగ్రాం 14వ డివిజన్లో ప్రోగ్రాం చేసుకుందామని మా ఆలోచన. దానికి దేవుడు కూడా సహకరిస్తాడు. మేము రాబోయే రోజుల్లో మేము మిక్కిలిగా మేమందరం కలిసి ఘనంగా వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి మా ఆర్ఎస్లో పోట్లాడతామని మేము ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే మన చెవిరెడ్డి గారిని అక్రమ నిర్బంధానికి నిరసనగా ఈ కార్యక్రమం పెట్టాము. ఆయనకి త్వరగా బెయిల్ రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే అక్రమ నిర్బంధానికి నిరసనగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా మన ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే మన ఒంగోలు నియోజకవర్గ పరిశీలకులు మన చుండూరు రవణ్ గారి ఆధ్వర్యంలో మన బొట్ల సుబ్బారావు అన్న చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ధన్యవాదాలు.
నేను బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ రావటం కొరకు వినాయకుడి గుడిలో వచ్చేసి బొట్ల సుబ్బారావు గారు అన్న ఆధ్వర్యంలో పూజ చేయడం జరిగింది.